శ్రీ ఆస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాం. ఈరోజు శుభదినం, సూర్యోదయమే గురువారం. ఈ గురువారం చక్కటి గురువారంగా ఉండబోతుంది. అష్టమి తిథి ఉంటుంది. అలాగే ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో కాలభైరవుడిని పూజించుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేది చూడవచ్చు. అలాగే ఈరోజు చంద్రుడు కుంభరాశిలో నుంచి జలరాశిలోకి వెళ్ళారు. నిన్న మొన్నటి వరకు చంద్రుడు రాహుతో కలయిక చాలా మానసిక ఒత్తిడి, గందరగోళ మనసు, ఎన్నో ఇబ్బందులు కలిగించుంటారు. ఈరోజు శని భగవానుడితో కలుస్తున్నాడు. వేగాన్ని తగ్గించడం జరుగుతుంది. ఉత్సాహంగా ఉండలేరు. శత్రువులు మీ ముందర ఇబ్బందులు కలిగించేలాగా సూచనలు కనబడుతూ ఉంటాయి. మానసిక ఒత్తిడి, కుటుంబంలో చిన్నపాటి నిరాశ కలిగించే వార్తలు ఉంటాయి. ప్రత్యేకమైన దృష్టితో ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అనేక విషయాల్లో తుది నిర్ణయం తీసుకోవాలని అనుకున్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు ఉండాలి అని ఖచ్చితంగా మీకు వివరిస్తున్నాం. సంపదపరమైన విషయాల్లో ఎక్కడ కానీ మనం తీసుకున్న సంపదన కానీ, ఇచ్చేటప్పుడు సంపదన కానీ అత్యంత జాగ్రత్తగా ఫోన్పేలో చేసుకొని జాగ్రత్త పడండి. మోసపూరితమైన విషయాలు జరిగే అవకాశాలు అత్యధికంగా ఉండే అవకాశం ఉంటుందని శాస్త్రరీతిగా మీకు హెచ్చరిస్తున్నాం. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా కానీ ఒక వరుసలోకి చంద్రుడు వెళ్ళేటప్పుడు, నక్షత్ర పాదాలను దాటుకుని వెళ్తున్నప్పుడు, పాపగ్రహాలతో సంబంధాలు కానీ వాళ్ళతో కలిసినప్పుడు కానీ చాలా సమస్యలు సృష్టించే అవకాశం ఉంటుంది. దాని ప్రకారం గోచార రీతిగా మనకు చాలా సమస్యలని ఎదుర్కోవడం అనేది కూడా జరుగుతుంది. అందువల్ల ప్రత్యేక దృష్టితో ఈరోజు రేవతి ఉత్తరాభాద్ర నక్షత్రం అనేది పరిపూర్ణంగా జలరాశిలో నక్షత్రం, శని నక్షత్రం, శనితోనే చంద్రుడు కలుస్తున్నాడు. అందువల్ల స్నేహితుల దగ్గర కానీ చాలా బంధువుల దగ్గర కానీ చాలా ప్రశాంతంగా మాట్లాడాలి. ఎక్కడైనా కానీ మీరు దాచిపెట్టుకున్న కొన్ని మనసులో ఉన్న నిజాయితీ కలిగిన కొన్ని మాటలు ఇతరులు మిమ్మల్ని విద్వేషం చేసుకునే అవకాశం కూడా ఉండగలుగుతుందని పరిపూర్ణంగా చెప్పగలుగుతాం. అందువల్ల ఈరోజు గోచర స్థితి ఇలా ఉన్నప్పుడు మనమేం చేయాలి? ప్రత్యేకంగా మనం జాగ్రత్తలు తీసుకుంటాం. సూర్య ఉదయం దైవారాధన పూజలు, సూర్య నమస్కార పూజలు చేయించుకుంటాం. ప్రశాంతంగా మన పనులపైన వేగంగా వెళ్ళి అనేక కార్యక్రమాలపైన మన చురుకుదనంతో నిరాశ కలిగించిన తుది తీర్పు వరకు మనం పోరాడుతూ ముందుకు వెళ్ళాలి. ఉద్యోగరీతిగా ఉన్న వారికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల్లో కొంచెం నిరాశ కలిగించి శుభ ఫలితం అనేది ఆలస్యం అవ్వడం ఉంటుంది. కొంచెం టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉండండి, ఖచ్చితంగా సక్సెస్లోకి రాగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులకి వాళ్ళ స్థానాల్లో చాలా ఇబ్బందికరమైన ఒక సన్నివేశం జరగడం జరుగుతుంది. దానివల్ల ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలని చూడగలగాలి. దానివల్ల మీరు కూడా ఇబ్బందుల్లో కొంచెం ఉండడం జరగచ్చు. మనసు గందరగోళంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాగా విద్యార్థులు మంచి నిర్ణయం తీసుకోవడానికి ఈరోజు మనసు సంకల్పం తక్కువగా ఉంటుంది. గురువుల యొక్క అనుగ్రహం కానీ మీతో తల్లిదండ్రులు కానీ ఎక్కువగా కలుసుకొని మంచి నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు స్త్రీలకి ప్రత్యేకంగా శుభకరమైన స్థానంలో గ్రహాలు అనుకూలంగా లేనందువల్ల కాలభైరవుడి యొక్క పూజ చేయించుకోవడం మంచిది. దాని ద్వారా మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఆర్థిక నష్టం, మానసిక కష్టాలు, ఇబ్బందులు, అలాగే ఎన్నో సమస్యలు ఉంటాయి.